రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్లో చేసే హంగామా అందరికీ తెలిసిందే వర్మ ట్వీట్లు ఒక్కోసారి ఎవరికీ అంతుపట్టవు ఇంకొన్నిసార్లు వర్మ ట్వీట్లు ట్విట్టర్లో విపరీతంగా ట్రెండ్ అవుతూ ఉంటాయి అయితే తాజాగా వర్మ ఓ ట్వీట్ వేశాడు హిందీ వాళ్ళు తెలుగు సినిమాలు చూస్తుంటే తెలుగు వాళ్ళు మలయాళీ సినిమాలు చూస్తున్నారు అని ట్వీట్ చేశాడు దీనికి బుజ్జి ఖాతా నుంచి ఓ ట్వీట్ వచ్చింది నన్ను మాత్రం అందరూ చూస్తారు అని బుజ్జి ట్వీట్ వేసింది ఈ ట్వీట్కు వర్మ కూడా ఫన్నీ రిప్లై ఇచ్చాడు నేను మామూలుగానే ఇలాంటి చిన్నపిల్లల కిడ్నీస్ మూవీస్ చూడను కానీ బుజ్జిని మాత్రం చూస్తాను అని ఫన్నీగా రిప్లై ఇచ్చాడు దీనికి నెటిజన్లు ఫన్నీగా రిప్లైలు ఇస్తున్నారు బుజ్జి అంటే అమ్మాయి కాదు వెహికల్ అని కౌంటర్లు ఇస్తున్నారు బుజ్జీ మేనియా బాగానే పెరిగిందంటూ నెటిజన్లు ట్వీట్లు వేస్తున్నారు శనివారం సాయంత్రం బుజ్జీ కోసం సోషల్ మీడియాలో జరిగిన హంగామా అందరికీ తెలిసిందే సాయంత్రం ఐదు గంటలకు బుజ్జిని పరిచయం చేస్తామని కల్కీ యూనిట్ చెప్పింది కానీ చివరకు ఆలస్యంగా అంటే రాత్రి తొమ్మిది గంటలకు అప్డేట్ ఇచ్చారు కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ లో బుజ్జీ పాత్ర సాగుతుంది కానీ ఆ బుజ్జి ఎలా ఉంటుంది ఎలాంటి వాహనాలు తయారు చేశారనేది మాత్రం క్లారిటీగా చూపించలేదు బుజ్జిని మే ఇరవై రెండవ తేదీన పరిచయం చేయబోతున్నారు